ఇది నా పెళ్లి చూపుల కోసం నేను స్టూడియోకి వెళ్లి దిగిన ఫోటో. మ్యాజిక్ ఏంటంటే ఈ ఫోటో అసలు పెళ్లి చూపులకే పంపించలేదు. ఇవాళ ఏదో ఫోటో ఫ్రేమ్ కోసం ఫోటోలు వెతుకుతుంటే ఈ ఫోటో కనిపించింది. అప్పటి మెమొరీస్ అన్ని గుర్తొచ్చాయి. సరే మీతో కూడా షేర్ చేసుకుందాం కదా అని చెప్పి షేర్ చేస్తున్నా. చెప్పాను కదా స్మార్ట్ ఫోన్ అది తెలియదు నాకు పెళ్లికి ముందు. మా ఇంట్లో అసలు స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు. సో ఫొటోస్ అవి నేనేం దిగి లేను అనమాట. సడన్ గా పెళ్లి చూపులకి ఫోటో పంపించమనగానే అప్పటికప్పుడు నాకు చీర కట్టేసి రెడీ చేసి స్టూడియోలో తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఎంత భయం వేసిందంటే నాకు, ఎప్పుడు నవ్వుతా ఉంటాను నేను. వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా సరే నాకు ఆ రోజు ప్యూర్ స్మైల్ రాలేదు నా ఫేస్ లో. అక్కడికి వెళ్ళినందుకు ఏదో ఫోటోలు తీశారు కానీ అసలు ఆ ఫోటోలు మంచిగానే అనిపించలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మా పిన్ని ఫోన్ లో నార్మల్ గా రెండు ఫొటోస్ తీసింది. ఆ ఫోటో ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఈ ఫోటోని పెళ్లి చూపులకి పంపించారు. ప్రతి ఆడపిల్ల లైఫ్ ఇంతే కదా, సడన్ గా చేంజ్ అయిపోతుంది. అబ్బాయిల లైఫ్ లో కూడా చేంజ్ ఉంటది కానీ మరి మన లైఫ్ లో ఉన్నంత కాదు. అప్పుడు సడన్ గా పెళ్లి అనేసరికి గందరగోళం చేసేసాను కానీ ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటే స్వీట్ మెమోరీస్ లాగా అనిపిస్తాయి. మీకు ఇలాంటి మెమోరీస్ ఏమైనా ఉన్నాయా?